ముఖ్యమంత్రి revanth reddy సారు అన్న మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ పథకం అమలు చేసిండు. సీఎం సారు కట్కబొత్తి మొదటి విడతల లక్షలోపు బాకీలు తీసుకున్న వాళ్ళకు రుణమాఫీ చేసిండట. ఆ పేరంటానికి ఎవరెవరు హాజరు పడ్డరు, మరి ఎట్టెట్లా అయ్యింది అంటారా? అన్ని ముచ్చట్లు ఆడదాకా పోయి అరుచుకుందాం పారి. అగో cm revanth reddy సార్కు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు కండువా కప్పి స్వాగతం పలికిండు. సీఎం సారు కూడా ముసిముసిగా నవ్వుకుంటా చేతుల చేతులు కలిపిండు. ఇట్లా మంత్రులను ఆఫీసర్లను పక్కకు కూసోబెట్టుకుని సీఎం సారు సీదా రుణమాఫీ పథకంను అమలు చేసిండు. మొదటి విడత లక్షలోపు రుణమాఫీ అయిన అమ్మలక్కలకు రుణమాఫీ చెక్కును అందించిండు. ఇట్లా సీఎం సారు చేతుల మీదుగా రుణమాఫీ చెక్కును తీసుకునేసరికి సంబురపడ్డారు. ముఖ్యమంత్రి సారు మాట ఇచ్చి మరిసే ప్రభుత్వం కాదని ఇట్లా అనుకోచ్చిండు.
ఇవాళ ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు, రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది.
ఇన్నరా సీఎం సార్ ఏమంటున్నాడో ఇంకా మస్తుగా నడినుండ్రి.
తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి 8 నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్గా ఈ రోజు మనము నిలబడ్డము.
ఇన్నరా కార్ పార్టీ సర్కారు ఏలుబడిలో ఉన్నప్పుడు మాఫీ చేస్తామని చెప్పి చేయకుండా చేతులు దులుపుకున్నది. కానీ కాంగ్రెస్ సర్కారు అట్లా కాదు, మాట ఇచ్చి మడిమేదింపే పార్టీ మాది కానే కాదు. మళ్ళీ సర్కారు వచ్చి 8 నెలలు కాకముందే అన్న మాట నిలబెట్టుకున్నాము, రైతులకు ఇచ్చినాము, ప్రజాప్రభుత్వంగా రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రం నిలబడ్డదని సీఎం సార్ అనుకొచ్చిండు. అయ్యా revanth reddy గారు, ఎన్నికల ముంగట కూడా ఎందుకో కాంగ్రెస్ సర్కారు ఏలుబడులకు వచ్చినాక 8 నెలలు కాకముందే 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఎందుకో చెప్పలేదు. మళ్ళా 8 నెలలు కాకముందు 1,00,000 రూపాయలే మాఫీ చేస్తామని ఎందుకో చెప్పలేదు. అంటే అప్పుడు అట్లా చేస్తే ఓట్లు పడాయని అట్లా చెప్పి రాయట్లా 100 రోజులనే 6 గ్యారెంటీలు అమలు చేస్తామంటిరి. ఎన్ని అమలు చేసిండ్రు సారు ఏమో మీకే తెలవాలంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.